ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మ నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతియే. ఓం గణానాత్వం గణపతిగం ఆవామహే కవిం కవినా ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత ఆనా శృణ్వున్నూతి బిస్సీత సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. గణపతి నవరాత్రుల సందర్భముగా ఈవేళ ఈ యొక్క మహాగణపతి యొక్క విశిష్టమైనటువంటి విషయాన్ని మనము తెలుసుకోబోతున్నాం. ఓం శ్రీ గణపతియే నమః. ఏతత్ అథర్వశిరోయో అధీతే స బ్రహ్మ భూయ కల్పతే స సర్వత సుఖం ఏతతే స సర్వవిఘ్నైన బధ్యతే స పంచమహాపాతక ఉపపాతకాత్ ప్రముచ్యతే. ఓం శ్రీ అథర్వ శిరో ఋషే నమః. అథర్వ మహర్షి ఆత్మ సంబంధమై పొందిన దివ్యానుభవము అగు ఈ గణపతి అథర్వ శిరమును ధ్యానము చేశాడు. అథర్వ శిరమును అధ్యయనము చేశాడు. ఆ అధ్యయనము ఎవడు చేస్తాడో అలా చేయువాడు సమస్తమునకు పరాకాష్ఠ అగు బ్రహ్మమును పొందగలుగుతున్నాడు. సర్వముకు ఆధారమైన ఆ బ్రహ్మమును పొందగలుగుతున్నాడు.
పొందగలుగుతున్నాడు. ఏ విధముగా అంటే నిరంతర అభ్యాసము ద్వారా, అంటే సంపూర్ణమైనటువంటి సాధన ద్వారా పరాకాష్ఠయగు సమస్తమునకు పరాకాష్ఠయగు ఆ పరబ్రహ్మమును పొందగలుగుతున్నాడు.
గురుగారు, బ్రహ్మమును ఎలా పొందగలుగుతారండి?
బ్రహ్మమును దర్శించుతాడు గనక తాను బ్రహ్మముని పొందుతాడు. అంటే బ్రహ్మమును ఎలా దర్శిస్తాడు అన్నది కదా నీ యొక్క సందేహము. సమస్త సుఖములు వాటికవే అతనిని చేరగలవు. ఇక ఏ విఘ్నములు అతనిని బాధించవు. ఇదంతా పూర్వము, ఇంతకు పూర్వమే పంచమహాపాతక ఉపపాతక దోషములు దుష్టములు కూడా అతనిని ఏ విధంగా కూడా బాధించవు. ఎందుకు బాధించవు? నిరంతరము ఆ ఆదిపురుషుడైనటువంటి సకల లోకాలు పూజింపబడినటువంటి ఆ యొక్క గణపతి నీ హృదయములో నిరంతరము ధ్యాన రూపములో ధ్యానిస్తున్నావు గనక ఎటువంటి కర్మలు నిన్ను అంటవు కనుక శుద్ధమైనటువంటి నీ మనస్సు మారిపోతుంది కనుక ఆ శుద్ధ మనస్సులో పొందదగినటువంటిది ఆ పరబ్రహ్మమే గనుక ఆ విధంగా నీవు ఆ బ్రహ్మమును పొందగలుగుతావు. నిరంతరాభ్యాసము చేత సర్వ కర్మలు సర్వ సంకల్పములు తొలగిపోయిన తర్వాత నీ మనస్సు నిశ్చలమైపోతుంది గనక అట్టి నిశ్చల స్థితిలో ఆ మహా పరబ్రహ్మమును నీవు పొందగలుగుతావు. ఆ పరబ్రహ్మమే అన్నిటికీ ఆధారమై ఉన్నది. ఓం శ్రీ గురుభ్యో నమః.